ఇక నుండి దేశ రాజధానిలో వాళ్ళు కూడా బీర్ తాగొచ్చు. ఢిల్లీ ప్రభుత్వం రూల్స్ మార్చేసింది. ఇంతకాలం ఇరవై ఐదు ఏళ్ల లోపు వాళ్లకు లిక్కర్కు అనుమతి లేదు. ఇరవై ఐదు ఏళ్ల లీగల్ ఏజ్ ఉంటే మాత్రమే బీర్ బాటిల్ పట్టుకునే అవకాశం ఉండేది. వైన్ షాపులు, బార్లు ఏజ్ చూసి అమ్ముతున్నాయా ఏంటి అనే ప్రశ్న రావచ్చు. కానీ ఏదైనా సందర్భంలో పట్టుబడినప్పుడు ఫైన్లు, జైలు శిక్షలు లాంటి గందరగోళాలు ఉంటాయి. మన దేశంలో హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, మిజోరాం, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో డ్రింకింగ్ ఏజ్ పద్దెనిమిది ఏళ్ళు మాత్రమే. అంటే పద్దెనిమిది ఏళ్ళు వస్తే బీర్ మగ్ ఎత్తొచ్చన్నమాట. ఇక ఏపీ, తెలంగాణ, మధ్యప్రదేశ్, తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో ఇరవై ఒకటి ఏళ్ళు ఉంటే తప్ప లిక్కర్ అమ్మరు. కేరళలో తాగాలంటే ఇరవై మూడు ఏళ్ళు రావాలి. ఇలా ఢిల్లీలో చట్టపరమైన వయసు ఇరవై ఐదు ఏళ్ళుగా ఉంది. ఇక నాగాలాండ్, గుజరాత్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో అసలు లిక్కరే అమ్మరు. అక్కడ మద్యం నిషేధం అమల్లో ఉంది. ప్రస్తుతం ప్రభుత్వాలకు లిక్కర్ ద్వారా వచ్చే ఆదాయమే కీలకం. ఇప్పుడు లీగల్ ఏజ్ తగ్గిస్తే మరింత ఆదాయం సమకూరుతుందని ప్రభుత్వం లెక్కలేసుకుంటుంది. ఢిల్లీలో ఎక్సైజ్ రెవెన్యూ ఎనిమిది వేల కోట్లు ఉంది. ఇప్పుడు కొత్త నిర్ణయంతో పన్నెండు వేల కోట్లకు ఆదాయం చేరుతుందని లెక్కలేసుకుంటున్నారు. అయితే మైనర్లు తాగి ఆరోగ్యం, చదువు పాడు చేసుకోకుండా ఏజ్ రిస్ట్రిక్షన్స్ అవసరమే, కానీ ఇరవై ఐదు ఏళ్ల వరకు అంటే అనుమతి లేకపోవడం మరీ విచిత్రమే అనుకోవాలి. అందుకే ఢిల్లీ ప్రభుత్వం ఇప్పుడు కొత్త ఎక్సైజ్ పాలసీలో భాగంగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటికి డ్రింకింగ్ ఏజ్ని తగ్గించింది. ఢిల్లీ చుట్టుపక్కన ఉన్న నగరాల్లో బీర్ తాగే చట్టపరమైన వయసు ఇరవై ఒకటి ఏళ్లుగా ఉంది. కానీ ఢిల్లీలో మాత్రం ఇప్పటి వరకు ఇరవై ఐదు ఏళ్ల లీగల్ వయసు ఉన్న వాళ్లకు మాత్రమే బీర్ తాగేందుకు అనుమతిస్తున్నారు. పొరుగున ఉన్న పట్టణాల్లో వయసు తక్కువగా ఉండడం, ఢిల్లీలో ఎక్కువగా ఉండడంతో కొన్నిసార్లు ఇబ్బందులు గురవుతున్నారు. ఇక ముఖ్యంగా గుర్గాం, నోయిడా, గజియాబాద్, ఫరీదాబాద్ తదితర నగరాల్లో అయితే ఇరవై ఒకటి లీగల్ ఏజ్ ఇరవై ఒకటి ఏండ్లు ఉండడంతో వాటికి అనుగుణంగా ఢిల్లీలో కూడా లేటెస్ట్గా మార్పులు చేశారు. సో ఇప్పుడు ఇరవై ఒకటి ఏళ్ళు వాళ్ళు కూడా ఢిల్లీలో చాటుమాటుగా కాకుండా లీగల్గానే తాగొచ్చన్నమాట.